మా అవ్వ మా తాత ఆశీస్సులతో, మా తల్లి తండ్రి యొక్క ఆర్థిక సహాయంతో మా శ్రీధరఘట్ట గ్రామంలోని మూడు అంగన్వాడీ స్కూళ్ళల్లో ఉండే పిల్లలకు నా బర్త్డే సందర్భంగా టిఫిన్ బాక్సులు అందించడం జరిగింది.
మోహన్ బర్త్డే సందర్భంగా శ్రీధరఘట్ట ఫస్ట్ సెంటర్లో బాక్సులు పంపిణీ చేస్తున్న మోహన్. కాకుండా మనం మాటలు నేర్పించి, వాళ్ళ విద్యాబుద్ధులు నేర్పించి, అన్నీ కూడా చెప్పగలగాలి. అంటే మోహన్ బర్త్డే సందర్భంగా అంగన్వాడీ స్కూల్ పిల్లలకు బాక్స్ గిఫ్ట్గా ఇస్తున్నాడు. శ్రీధరఘట్ట సెకండ్ సెంటర్.
ಮಾಡ್ತಾನಪ್ಪ, ಎಲ್ಲ ಕತೆ ಮಾಡ್ತಾನ, ಎಲ್ಲ ಮಾಡ್ತಾನಂತ.
ఓకే.
చాక్లెట్లు ఎందుకు ఇచ్చినారంటే మోహన్ అన్నది బర్త్డే అన్నమాట ఈరోజు. అందరూ thanks చెప్పి క్లాప్స్ కొట్టండి అందరూ.
మోహన్ బర్త్డే సందర్భంగా శ్రీధరఘట్ట థర్డ్ సెంటర్లో బాక్సులు పంపిణీ చేస్తున్న మోహన్. ఎంత కావాలి?
మా జిల్లా, మా మండలం, మా రాష్ట్రం, మన దేశం అని కాకుండా ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి ఆర్డిటి సంస్థ అనే దాన్ని నెలకొల్పి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు అనేక కార్యక్రమాలు చేసి మన అనంతపురం జిల్లాను ఒక స్థాయిలో నిలబెట్టారు. ప్రపంచంలో మొత్తం అంతా కూడా అనంతపురం జిల్లాను ఎత్తి చూపిస్తున్నారు. అంటే మనం కూడా ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఆర్డిటి ఫాదర్ స్ఫూర్తితో నేను ఈరోజు నా కొడుకు మోహన్ బర్త్డే సందర్భంగా శ్రీధరట్ట గ్రామంలో ఉన్నటువంటి first centre, second centre, third సెంటర్లకు చిన్న బాక్సులు పంపిణీ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అనేక జరపాలని, నాకు ఇంకా శక్తిని ఇవ్వాలని, నాకు ఇటువంటి ఆలోచన ఇంకా కలగాలని, మేము చదువుల ద్వారా ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా శ్రీ ఉలియమ్మ దేవిని కోరుతూ.